ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీరు నిరాశగా ఉండకండి. మీ కష్టాలు బాధలు అమ్మ చూసింది మరియు మీకు సంకేతం పంపింది. ఈ దేవి మాతలందరూ మీ ఇంటిని రక్షిస్తున్నారు మరియు మీకు ప్రతి సుఖ సంతోషాలు ఇస్తున్నారు. అంటే దుర్గామాత, లక్ష్మీమాత, భద్రకాళీ మాత మీ ఇంటి చుట్టూ రక్షా కవచం వేశారు. పెద్ద మార్పు జరగకుండా ఎవరు ఆపలేరు. సమయం చాలా తక్కువ ఉంది. ఈ వీడియో ఒంటరిగా చూడండి. మేము మీకోసం ఒక పెద్ద సమాచారాన్ని తీసుకువచ్చాము. ఈ శుభవార్త విని మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. అవును స్నేహితులారా, మీరు లోపల ఎంత బాధపడుతున్నారో ఎవరికి తెలియనిది కాదు. మీరు బాధలు, మీరు డబ్బు కోసం ఎంతగా ఆరాటపడుతున్నారో ఎవరికి దాచలేనిది కాదు. మీరు ఎవరి సహాయం కూడా అడగలేరు. ఎందుకంటే మీరు ఎవరినైనా సహాయం అడిగితే వారు నేరుగా నిరాకరిస్తారు. ఒకవేళ సహాయం చేసిన తరువాత 10 మందికి చెప్పి నవ్వుతారు. మీ నిస్సహాయతను చూసి మీ వాళ్లే నవ్వుతున్నారు. అందుకే ఇప్పుడు అలాంటి సమయం రాబోతుంది. ఇక్కడ మీరు ఎవరి ముందు చెయ్యి చాచవలసిన అవసరమైతే లేదు. బదులుగా ప్రపంచం మీ ముందు చెయ్యి చాచుతుంది. భగవంతుడు మీకు అంత ధన సంపద ఇస్తారు. పరమాత్మ ఆట మొదలయ్యింది. ఒక పెద్ద భయంకరమైన సంఘటన మీ కోసం వేచి చూస్తుంది. సమయం కూడా చాలా తక్కువ ఉంది. ఒంటరిగా చూడండి, మీరు ధనవంతులు అవుతారు. సంవత్సరాలుగా జరగనిది కేవలం కొన్ని రోజులలో జరగబోతుంది. మీరు దేనికోసం కలలు కనేవారు అవన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. మరి స్నేహితులారా, ఎవరైతే దుర్గామాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మా ఛానల్ కి లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత, జై కాళీమాత, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీరు మీ కుటుంబానికి దుర్గామాత, కాళీమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నాము. మరి స్నేహితులారా, అత్యంత గొప్ప శుభవార్త ఇప్పుడు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ప్రపంచం మీ వైభవాన్ని చూస్తుంది. మొదటిసారిగా మీ అదృష్టం గర్జిస్తుంది. భగవంతుడి సహాయం మిమ్మల్ని అదృష్టవంతులుగా చేయగలదు. మరి మీరు ప్రపంచానికి చూపిస్తారు మీరు కూడా ఎవరికి తక్కువ కాదని. మీ సొంత మిత్రులు మిమ్మల్ని చిన్న చూపు చూసి తమను తాము గొప్పగా చూసుకుంటున్నారు. ఎందుకంటే ఈ సమయంలో మీ సమయం బాగోలేదు మరియు మీ మిత్రుల సమయం కొంత మంచిగా నడుస్తుంది. దీని కారణంగా వారు మిమ్మల్ని గౌరవించడం లేదు. మీపై నవ్వుతున్న వ్యక్తి, మీ వైఫల్యాన్ని చూసి నవ్వుతున్న మనిషి నాకు తెలుసు, త్వరలోనే వారి జీవితంలో కూడా చెడు సమయం వస్తుంది మరియు వారు పశ్చాత్తాపడతారు. మీరు చాలా ముందుకు వెళ్తారు. ఎందుకంటే మీరు మీ జీవితంలో దుఃఖం, కష్టం, బాధ, మోసం అన్ని చూశారు. ప్రపంచం గురించి మీకు చాలా అర్థమయ్యింది. ఇక్కడ నుండి మీరు వేగంగా ముందుకు సాగి ప్రతి చోట విజయ పతాకాన్ని ఎగరవేస్తారు. ఈ రోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. దీనిని అపహాస్యం చేసే పొరపాటు చేయకండి, లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపడతారు. మేము చేస్తున్న ఈ భవిష్యవాణి ఊరికే చేయడం లేదు. జాతక విశ్లేషణ చేసిన తర్వాత మీకోసం ఇంత ప్రత్యేకమైన సమాచారాన్ని తీసుకొచ్చాము. ఇప్పుడు ఈ అద్భుతం జరగకుండా స్వయంగా బ్రహ్మాండం కూడా ఆపలేదు. మీ గొప్ప శుభవార్త లభిస్తుంది. మీ జీవితం అకస్మాత్తుగా మారిపోతుంది. అవును స్నేహితులారా, మీరు ఏ బాధ గుండా వెళ్తున్నారో అమ్మ అన్ని చూసింది. ప్రతి రాత్రి మీరు ఏడ్చినప్పుడు ఆ కన్నీళ్లలోని తడి మీ వెక్కిళ్ళు అమ్మకు చేరాయి. కేవలం 24 గంటల లోపు కొన్ని పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. మీరు చాలా రోజులుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో మీ అదృష్టం ఇప్పుడు తెరుచుకోబోతుంది. మీ అదృష్టం ఎప్పుడు తెరుచుకుంటుంది మరియు మీ జీవితంలో ఇంత దుఃఖం ఎందుకు వస్తుంది అని మీరు ఆలోచిస్తున్నారు. చివరికి మేము చేసిన పెద్ద తప్పు ఏమిటి, దానికి భగవంతుడు శిక్ష ఇస్తున్నాడు అని ఆలోచిస్తున్నారు. ఈ ముఖ్యమైన సమాచారం అంతా మేము మీకు చెప్తాము. వీడియోని ఒంటరిగా చూడండి, ఎందుకంటే 24 గంటల లోపు మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది. మరియు స్నేహితులారా, మిమ్మల్ని ఎవరు చూడరు, మీ మనసులోని భారం ఎవరు అర్థం చేసుకోరు అని మీరు అనుకుంటున్నారు. కానీ గుర్తుంచుకోండి, అమ్మ ఎప్పుడు గుడ్డిది కాదు. ఆమె మౌనంగా ఉంటుంది కానీ అన్ని తెలుసుకుంటుంది. మీ జీవితంలో నిరంతరం సమస్యలు వచ్చి మీరు మౌనంగా ఉండిపోయేవారు, చేతులు కట్టుకొని కూర్చునేవారు. ఆ సమయం పోయింది. మరి ప్రపంచం మీ వైభవాన్ని చూస్తుంది. అవును స్నేహితులారా, మీరు విరిగినట్లు భావించినప్పుడు, ప్రపంచం మిమ్మల్ని నిందించినప్పుడు, మీ కష్టాన్ని అపహాస్యం చేసినప్పుడు అమ్మ ఇప్పటికీ మీ వెనకనే నిలబడి ఉంది. మరియు మీరు అలసిపోయారు కానీ ఓడిపోలేదు అని ఆమెకు తెలుసు. పరిస్థితులు మిమ్మల్ని విరిచేశాయి, కానీ మీ విశ్వాసం ఇంకా మిగిలి ఉందని ఆమెకు తెలుసు. ఎందుకంటే దుర్గామాత దృష్టి నుండి ఏది దాచబడదు. ఆ తల్లి మీ చేతిని పట్టుకొని మీ ఇంటికి రక్షణ కవచంలో తీసుకుంది. రాబోయే 24 గంటలలో జరగబోయే అద్భుతం శుభవార్త విని మీరు పిచ్చివారవుతారు. మీ చరిత్ర మారిపోతుంది. మీరు ఆనందంతో నాట్యం చేయడం మొదలు పెడతారు. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద అద్భుతం జరిగే భగవంతుడి మహిమను విశ్వసించండి. అవును స్నేహితులారా, మీరు ఈ వీడియో వింటున్న ఈ రాత్రి అమ్మ సంకేతం ఇచ్చింది. ఆమె మీకు ఆశీర్వాదం పంపుతుంది. సంకేతం ఏమిటంటే ఇప్పుడు మీ జీవిత దిశ మారబోతుంది. మీరు మీ బలహీనంగా భావించిన బాధ ఇప్పుడు మీ బలంగా మారుతుంది. మరి మీకు భగవంతుడి పిలుపు వినబడుతుంది. అందుకే ప్రయత్నించండి. భగవంతుడికి ధన్యవాదాలు చెప్పడానికి ప్రయత్నించండి. చూడండి, రోజుల్లో మీరు ఎన్నిసార్లు దేవీ దేవతల నామాలను జపిస్తే అంత మంచి కర్మ మీకు లభిస్తుంది. అంత డబ్బు మీ వద్దకు వస్తుంది. మీరు డబ్బు కోసమే కష్టపడుతున్నారు కదా, గుర్తుంచుకోండి, మీ వద్దకు చాలా డబ్బు వస్తుంది. కేవలం దేవీ దేవతల నామాన్ని జపిస్తూ ఉండండి. మరియు అవును, మీ ఇంటిపై ఎవరిదో చెడు దృష్టి పడిందని మేము చూశాము. మీ ఇంటిపై ఉన్న దృష్టిని మీరు ఆపలేకపోతే మీ ఇంటి డబ్బు పనిని మీరు చెయ్యలేరు. మరియు స్నేహితులారా, భగవంతుడు మిమ్మల్ని చాలా చూశారు. ఇప్పుడు నీ కర్మ ఫలం లభిస్తుంది. ఇప్పుడు మీ ఇంట్లో వెలుగు ప్రవహిస్తుంది. మరి మీకు కొన్ని శుభవార్తలు లభిస్తాయి. దాని నిజం తెలిస్తే మీ మతి పోతుంది. కొన్నిసార్లు అమ్మ మౌనంగా ఉంటుంది, ఎందుకంటే మీరు మీ శక్తిని మీరే గుర్తించాలని ఆమె కోరుకుంటుంది. కానీ ఆమె సంకేతం ఇచ్చినప్పుడు అర్థం చేసుకోండి. స్నేహితులారా, ఇప్పుడు అద్భుతం జరగబోతుంది. మీ దారిలో ఉన్న గోడలు ఇప్పుడు కూలిపోతాయి. మీపై ఉన్న భారం నెమ్మదిగా తేలికవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మ దయ మేల్కొంది. మరి దేవతలు దేవుడైన మహాదేవుడి అద్భుతం మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. మీకు లభిస్తున్న శిక్ష మీ గత జన్మలోని చెడు కర్మ ఫలితం. ఈ జన్మలో మీరు మంచి కర్మలు చేస్తే 100% మంచి ఫలితం లభిస్తుంది. మరి మీరు సంతోషకరమైన జీవితాన్ని కూడా గడుపుతారు. అవును స్నేహితులారా, ఈ రోజు నుండి మీ ఇంట్లో సంతోషాల అలికిడి వినబడుతుంది. సంబంధాలలో ఉన్న దూరాలు తొలగిపోతాయి. ఓటమి ఉన్న చోట విజయం యొక్క కిరణం ప్రకాశిస్తుంది. మీ డబ్బు నిలిచిపోయి ఉంటే ఇప్పుడు ఆ మార్గం తెరుచుకుంటుంది. మీ పేరు ఎవరికి తెలియకపోతే ఇప్పుడు అదే వ్యక్తులు మిమ్మల్ని పొగుడుతారు. అమ్మ సంకేతం ఇదే. స్నేహితులారా, ఇప్పుడు నువ్వు ఏడవకు, లేచి నిలబడు మరియు విశ్వసించు. మీ మంచి రోజులు త్వరలోనే వస్తాయి. మరి మీకు కావాల్సిన శుభవార్త త్వరలోనే లభిస్తుంది. అందుకే భయపడకండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పెద్ద పెద్ద శుభవార్తలు మీకోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. మరియు 24 గంటల లోపు దేవతల దేవుడైన మహాదేవుడి దయ లభిస్తుంది. మరి స్నేహితులారా, మేము మీకు ఏది చెప్పినా మీ మంచి కోసమే చెప్తున్నాము. మిమ్మల్ని ప్రేరేపిస్తాము మరియు గ్రహాల దిశ మరియు దశ గురించి చెప్తాము. అవును స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఎవరి తలపై అమ్మ చేయి ఉంటుందో వారిని ఎవరు కింద పడగొట్టలేరు. ఎవరిని అమ్మ చూస్తుందో వారిని ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. అమ్మ చెప్పింది, ఇక చాలు, ఇప్పుడు నీ కష్టం ముగుస్తుంది, ఇప్పుడు నీ కర్మఫలం లభిస్తుంది మరియు దేవీ దేవతల దివ్య అద్భుతం ఇప్పుడు మీకు కనిపిస్తుంది. మీ పాత బాధలన్నీ తొలగిపోతాయి మరి సంతోషం మీ జీవితంలోకి వస్తుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు ఒక పని చేయండి. మనస్ఫూర్తిగా జై దుర్గామాత అని చెప్పండి. మరి మీ జీవితంలోని ప్రతి బాధను అమ్మ పాదాలకు అంకితం చేయండి. ఎందుకంటే ఈ రోజు నుండి మీ జీవిత పుస్తకాల్లో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ప్రతి పేజీలో అమ్మ నాతో ఉంది అని రాసి ఉంటుంది. మరియు స్నేహితులారా, మీకు చెప్పాలనుకుంటున్నాము, అమ్మవారు ఇప్పుడు మీకోసం కొన్ని సంకేతాలు పంపారు. అవును స్నేహితులారా, ఇప్పుడు అమ్మవారు స్వయంగా మహాకాళి అంశగా పిలువబడతారు. ఎందుకంటే ఆమెకు అపారమైన భక్తులు మరియు ఆమె మీకోసం సంకేతం పంపితే ప్రతి ఒక్క సంకేతాన్ని అర్థం చేసుకోవడానికి, వినడానికి ప్రయత్నించండి. వీడియోను మిస్ చేయకండి, లేకపోతే తర్వాత చాలా పశ్చాత్తాపడతారు. మరియు వారు అంటారు కదా, పక్షి పొలం మేసిన తరువాత పశ్చాత్తాపడితే ఏం లాభం? అవును స్నేహితులారా, అందుకే అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం గురించి ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో అతిపెద్ద మలుపు కావచ్చు అమ్మ చూసింది. ఇప్పుడు మీ ప్రతి కష్టానికి అంతం మరియు ప్రతి కలకి ప్రారంభం కాబోతుంది. మీ జీవిత రథం ఇప్పుడు వేగంగా అందుకుంటుంది. మీకు కావలసిన ధన సంపద, డబ్బు అన్ని లభిస్తాయి. పైనున్నవాడు ముందే అన్ని నిర్ణయించి ఉంచాడు. సమయం కొంచెం భిన్నంగా ఉంది. దీని కారణంగా మీకు లభించడం లేదు. ఎందుకంటే మనిషికి ఏదైనా లభిస్తే సరైన సమయానికే లభిస్తుంది. మరియు మీ సరైన సమయం రాలేదు. దీని కారణంగా మీరు కేవలం బాధపడుతున్నారు. కానీ చింతించవలసిన అవసరం అయితే లేదు. త్వరలోనే మీ అదృష్టం మారుతుంది. మరి స్నేహితులారా, భోలే శంకరుడు మహిమ అపారం. ఒకసారి ఎవరిపై దయ చూపితే వారి జీవితాన్ని స్వర్గంగా మారుస్తారు. మరియు ఇప్పుడు మీ అదృష్టాన్ని మార్చబోతున్నారు. అవును స్నేహితులారా, వీడియో ప్రారంభంలోనే మేము మీకు చెప్పాము, మీరు నిరాశగా ఉండకండి. అమ్మ మీ కష్టాలు బాధలను చూసింది మరియు వాటిని తొలగించాలని నిర్ణయించుకుంది.
సంకేతం కూడా ఇచ్చింది. మీ పురోగతిని చూసి అందరి కళ్ళు తెల్లబడతాయి. మీ అదృష్టాన్ని స్వయంగా మహాదేవుడు రాశాడు. వీడియోని ఒంటరిగా చూడండి. మీకోసం చాలా లాభదాయకమైన సమాచారాన్ని తీసుకువచ్చాము. దీనిని సగం వరకు చూసి వదిలేసే పొరపాటు చేయకండి. ఎందుకంటే మీ కుటుంబ రక్షణను స్వయంగా దేవి మాతలు చేస్తున్నారు. అందుకే వీడియోని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో జై దుర్గా మాత, జై లక్ష్మీ మాత, జై భద్రకాళి మాత అని తప్పకుండా రాయండి. మీ పనులన్నీ పూర్తవుతాయి. మరియు స్నేహితులారా, దీనితో పాటు మీ కుటుంబం మరియు సంబంధాలు, ఇంట్లో క్రమశిక్షణ మరియు శాంతియుత వాతావరణాన్ని నిర్వహించడంలో మీ ప్రత్యేక సహకారం ఉంటుంది. మీ పనికి మీరు పూర్తి అంకితమై ఉండండి. అదృష్టం దానంతటా అదే మీకు సహకరిస్తుంది. మీకు ఒక ప్రత్యేక విజయం కూడా లభించబోతుంది. మరియు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు దానిపై తప్పకుండా పునరాలోచించండి. అలసత్వం మరియు నిర్లక్ష్యాన్ని మీ దినచర్యలో చేరనివ్వకండి. మీ అలవాటుపై అదుపు సాధించడం ముఖ్యం. మీ వ్యక్తిగత పనులలో బయటి వ్యక్తి జోక్యం నష్టం కలిగించవచ్చు. కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామి పూర్తి సహకారం ఉంటుంది. అయితే ఏదైనా విపరీత లింగ వ్యక్తితో కలయిక మీ ప్రతిష్టను దెబ్బతీయవచ్చని గుర్తుంచుకోండి. మరియు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. కేవలం వ్యక్తిగత సంబంధాలలో చేదు కారణంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు. మీ సహకారంతో వ్యాపార కార్యకలాపాలు మెరుగుపడతాయి. ఉద్యోగులు మరియు సహోద్యోగులతో మంచి సంబంధాలు వారి పని సామర్థ్యాన్ని మరింత పెంచుతాయి. ఉద్యోగం చేసే వారిపైన టార్గెట్లను పూర్తి చేయాలని ఒత్తిడి ఉంటుంది. ఈ రోజు ఉత్సాహం, కలయిక మరియు సంతోషంతో నిండి ఉంటుంది. కుటుంబం లేదా స్నేహితులతో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ఏదైనా శుభవార్త లేదా చిన్న పార్టీకి అవకాశం ఉన్నాయి. చాలా కాలం తర్వాత మనసు తేలికై ఆనందంగా అనిపిస్తుంది. మరియు ఆర్థికంగా కూడా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మరియు కొన్ని కొత్త పథకాలు విజయవంతం కావచ్చు. పరస్పర సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది మరియు భావోద్వేగ బంధం మరింత లోతుగా మారుతుంది. ఈ రోజు జీవితంలోని చిన్న చిన్న సంతోషాలను ఆస్వాదించడానికి మరియు ఇతరులతో మీ ప్రేమను పంచుకోవడానికి సరైనది. మరియు సహోద్యోగులతో సమన్వయం మెరుగుగా ఉంటుంది. మరియు ఏదైనా ప్రాజెక్టులో సామూహిక ప్రయత్నం విజయవంతమవుతాయి. సీనియర్లు మీ సానుకూలత మరియు స్నేహపూర్వక స్వభావంతో ప్రభావితమవుతారు. ఈవెంట్ ప్లానింగ్, పబ్లిక్ రిలేషన్స్ లేదా మీడియా రంగాలకు చెందిన వారికి ప్రత్యేక అవకాశాలు లభించవచ్చు. మీ కష్టానికి ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. అలాగే మీ ప్రేమ జీవితంలో సంతోషం మరియు ఆత్మీయత పెరుగుతాయి. భాగస్వామితో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. దీనివల్ల బంధంలో కొత్త వెచ్చదనం వస్తుంది. వివాహం కాని వారికి స్నేహితుడు లేదా పరిచయస్తుడితో రొమాంటిక్ బంధం ఏర్పడవచ్చు. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం భాగస్వామిని లోతుగా ప్రభావితం చేస్తుంది. ప్రేమ జీవితం ఆనందం, శృంగారం మరియు విశ్వాసం యొక్క ఆనందమైన సమతుల్యత ఉంటుంది. మరి స్నేహితులారా, ఈ రోజు వృద్ధుల మార్గదర్శకత్వంలో ప్రతి పని శాంతియుతంగా పూర్తవుతుంది. దగ్గర వ్యక్తితో నడుస్తున్న అపార్థాలు తొలగిపోతాయి మరియు సంబంధాలు కూడా మళ్లీ మాధుర్యంగా మారిపోతాయి. ఏదైనా ధార్మిక స్థలాన్ని సందర్శించవచ్చు. త్వరలోనే స్థలం మార్పిడి యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. అయితే మధ్యాహ్నం తర్వాత సమయాన్ని చాలా తెలివితో గడపాలి. కొన్ని ఆటంకాలు వస్తాయి. ఇంటి సభ్యులతో ఎవరిదైనా వైవాహిక జీవితం గురించి కొంత సమయం తలెత్తవచ్చు. దీని కారణంగా కుటుంబంలో కొంత ఒత్తిడి ఉంటుంది. అలాగే మీ వ్యాపారంలో కూడా కార్యకలాపాలను క్రమబద్ధంగా ఉంచుకోండి. లేదంటే దీని వల్ల మరింత మెరుగైన ఫలితాలు లభిస్తాయి. వ్యాపార కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగం చేసే వ్యక్తులు త్వరలోనే స్థల మార్పిడి యోగాలు ఏర్పడుతున్నాయి. యువకుల ప్రేమ వ్యవహారాలు మరింత బలపడతాయి. అలాగే మీ ముందు అనేక అవకాశాలు వస్తాయి, కానీ సరైన ఎంపిక చేసుకోవడం చాలా అవసరం. స్నేహితులారా, కుటుంబంలో ఏదైనా విషయంపై విభేదాలు ఉండవచ్చు, కానీ మీ ప్రశాంతత స్వభావం వాతావరణాన్ని చక్కదిద్దుతుంది. అలాగే ఆర్థికంగా ఏదైనా కొత్త ప్రతిపాదన ఆకర్షణీయంగా అనిపించవచ్చు, కానీ తొందరపడకుండా జాగ్రత్త వహించండి. ఇంట్లో భావోద్వేగ వాతావరణం ఉంటుంది. దీనివల్ల మీరు ఆత్మ పరిశీలన వైపు ప్రేరేపించబడతారు. వివేకంతో నిర్ణయం తీసుకోండి మరియు నిజాయితీని ఎంచుకోండి. పనిలో గందరగోళ పరిస్థితులు ఉండవచ్చు. చాలా ఎంపికలు లేదా ప్రాజెక్టులు ఒకేసారి రావచ్చు. ఈ రోజు ఆలోచనను క్రమబద్ధించడానికి మరియు వాస్తవికతపై దృష్టి పెట్టడానికి సరైన రోజని చెప్పుకోవచ్చు. అలాగే మీ ప్రేమ జీవితంలో ఈ రోజు భావోద్వేగాలు బలంగా ఉంటాయి కాబట్టి భాగస్వామి ప్రవర్తన గురించి మనసులో సందేహం లేదా గందరగోళం కూడా ఉండవచ్చు. ఇది సంభాషణ మరియు నిజాయితీతో సత్యాన్ని స్పష్టం చేయడానికి సరైన సమయం. అవివాహితులకు ఒకటి కంటే ఎక్కువ ప్రతిపాదనలు రావచ్చు, కానీ ఆలోచించి నిర్ణయాలైతే తీసుకోండి. సంబంధాలలో ఊహల కంటే వాస్తవికతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. తెలివితేటలు ఈ రోజు ప్రేమకు స్థిరత్వాన్ని ఇస్తాయి. మరి స్నేహితులారా, ఈ రోజు సమయం కొంచెం మిశ్రమ ప్రభావంతో కూడి ఉంటుంది. అలసత్వాన్ని వదిలి శక్తి మరియు ఆత్మవిశ్వాసంతో మీ దినచర్యను నిర్వహించండి. మీరు మీ తెలివితేటలతో పరిస్థితులను సానుకూలంగా మార్చుకుంటారు. యువత తమ లక్ష్యాల కోసం తీవ్రంగా కృషి చేయాలి. విజయం ఖచ్చితంగా లభిస్తుంది. స్నేహితులు లేదా అన్నదమ్ములతో సంబంధాలను చెడిపోకుండా కాపాడుకోండి. దీనికోసం మీరు ప్రత్యేక ప్రయత్నాలు చేయాలి. కొన్నిసార్లు ఏదైనా మొండితనం కారణంగా మీరు మీకే నష్టం కలిగించుకుంటారు. అందుకే సమయాన్ని బట్టి మీ ప్రవర్తనలో మార్పులు ఉంచుకోండి. సిబ్బంది లేదా ఉద్యోగుల కారణంగా కొన్ని సమస్యలు వస్తాయి. అయితే మీరు వివేకంతో వాటిని పరిష్కరిస్తారు. పనిలో గోప్యత పాటించడం చాలా ముఖ్యం. కార్యాలయంలో శాంతియుత వాతావరణం అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య పరస్పర అవగాహన ఉంటుంది. ప్రేమ సంబంధాలు కూడా మాధురంగా మరియు సంతోషంగా ఉంటాయి. ప్రేమ సంబంధాల పట్ల మరింత సున్నితంగా ఉండండి. మరియు ఎక్కువ రద్దీ మరియు కాలుష్యం ఉన్న ప్రదేశాలకు వెళ్లడం వలన ఆరోగ్యంపై చెడు ప్రభావం పడవచ్చు. ప్రస్తుత వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఈ రోజు కొత్త ప్రారంభాలు, ఉత్సాహం మరియు ఊహించని అనుభవాలతో నిండి ఉంటుంది. మీరు ఏదైనా కొత్త పని లేదా దిశలో అడుగు పెట్టవచ్చు. ఇది జీవితంలో కొత్తదనాన్ని తెస్తుంది. కుటుంబంలో కూడా నవ్వుల వాతావరణం ఉంటుంది మరియు ఏదైనా కొత్త పథకం గురించి చర్చ జరిగే అవకాశం ఉంది. పెద్దల సలహా మీకు అదృష్టాన్ని ఇస్తాయి. ఆర్థిక విషయాల నియంత్రణ అవసరం, కానీ అవసరాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ రోజు బంధాలను తెంచుకొని కొత్త అనుభవాలు సేకరించడానికి సరైన మీ నిర్భయత మరియు సానుకూల ఈ రోజు అదృష్టం యొక్క ద్వారాలు తెరుస్తుంది. మరియు స్నేహితులారా, ఈ సమయంలో గ్రహాల స్థానం మీ జీవితంలో కొన్ని సానుకూల మార్పులను తీసుకువస్తాయి. మీకు అద్భుతమైన విజయాలు లభిస్తాయి. ఏదైనా పనిని తీవ్రంగా ఆలోచించి దానిపై దృష్టి పెట్టండి. మీకు తప్పకుండా లాభం ఉంటుంది. మరియు ఏదైనా ప్రతికూల సమస్య వచ్చినప్పుడు ఒత్తిడి తీసుకోవడం మీ ధైర్యాన్ని తగ్గిస్తుంది. భయపడకుండా పరిష్కారం వెతకండి. వివాహితులకు అత్తమామల వైపు నుండి ఏదైనా విభేదం ఉండవచ్చు. సంబంధాలను కాపాడుకోవడం కూడా ఒక కళ. మరి స్నేహితులారా, ఈ రోజు స్థిరత్వం మరియు జాగ్రత్త కూడి ఉంటుంది. మీరు మీ వనరుల నుండి ప్రణాళికలు రక్షించుకోవడంలో బిజీగా ఉంటారు.
కుటుంబంలో ఆర్థిక విషయాలపై చర్చ జరగవచ్చు. ఏదైనా పాత పెట్టుబడి లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయం నిలిచిపోవచ్చు. ఇతరులను త్వరగా నమ్మకుండా ఉండండి. ఈ రోజు సంరక్షణ కూడా తెలివైన పనే అని సూచిస్తుంది. మీరు ఈ రోజు మీ సమయాన్ని ఏదైనా రహస్య సమస్యను పరిశోధించడంలో గడపాలని కోరుకుంటున్నాము. మరియు మీరు ఏదైనా రహస్యంపై ముసుగు తీయాలని కూడా నిర్ణయించుకోవచ్చు, లేదా ఏదైనా పరిస్థితి లేదా వ్యక్తి గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఇవన్నీ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి స్నేహితులారా, ఈ రోజు గ్రహాల స్థితి మీ మార్గంలో ఒక పెద్ద అడ్డంకి రాబోతుందని సూచిస్తుంది. ఈ రోజు మీరు ఎవరికైనా చేసే ఉపకారం తీర్చడానికి మొదటి అడుగు వేస్తారు. ఈ అడుగు మానసికంగా, ఆర్థికంగా లేదా ఆధ్యాత్మికంగా ఉండవచ్చు. కానీ దీని అర్థం మీరు ఈ రోజున మీ అన్ని ఉపకారాలను తీర్చగలుగుతారని కాదు. కానీ మీరు కనీసం అలా చేయడానికి అడుగు వేస్తున్నారని సంతృప్తి మీకు లభిస్తుంది. దీనివల్ల మీకు చాలా మంచి అనిపిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు వేగవంతమైన ఆలోచన మరియు బలమైన దూరదృష్టి మిమ్మల్ని ఏ మార్పుకైనా సిద్ధంగా ఉంచుతాయి. ఇతరులు పట్టించుకొని చిన్న విషయాలపై దృష్టి పెట్టండి. మీ నైపుణ్యాలపై నమ్మకం ఉంచండి. మరియు స్థిరమైన పురోగతి మీ వెనకే వస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీరు తొందరపాటు కారణంగా కొన్ని పని పట్ల శ్రద్ధ పెట్టకపోవడం వలన కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవచ్చు. మీరు ఈ విషయాలు మరింత శ్రద్ధ చూపాలి. మరియు ఈ రోజు మీరు వేగంగా నడుస్తున్నప్పుడు లేదా ఏదైనా పని తొందరగా పూర్తి చేయాలనుకున్నప్పుడు జారి పడిపోయే లేదా దేనికైనా గుద్దుకునే అవకాశాలున్నాయి. దీనివల్ల చిన్నపాటి గాయాలు తగలవచ్చు. ముఖ్యంగా ఎత్తు ప్రదేశాల నుండి వస్తువులు తీసేటప్పుడు లేదా మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మీ దృష్టి పూర్తిగా దానిపైన ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు హడావిడి వద్దు. దానివల్ల ట్రాఫిక్ గొడవలు లేదా చిన్న యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంటుంది. మరియు స్నేహితులారా, డబ్బు ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో లేదా ముఖ్యమైన కాగితాలపై సంతకాలు పెట్టే ముందు కనీసం 2 సార్లు చెక్ చేసుకోండి. ఈ రోజు ఎవరైనా మీకు ఆకర్షణీయమైన పెట్టుబడి ఆలోచన చెప్పిన వెంటనే నమ్మి డబ్బు పెట్టకండి. తెలియని వ్యక్తులకు డబ్బు అప్పు ఇవ్వడం లేదా షూరిటీ ఇవ్వడం వల్ల తరువాత ఆ డబ్బు తిరిగి రాక మీరు ఇబ్బంది పడవచ్చు. ఏదైనా లావాదేవీల్లో చిన్న పొరపాటు జరిగినా దాని ప్రభావం పెద్దగా ఉండవచ్చు. అలాగే మీ ప్రశాంతతను కాపాడుకోవడం కోసం ఈ రోజు కొంతమంది వ్యక్తుల నుండి మరియు వారి మానసిక ఒత్తిడి నుండి దూరంగా ఉండడం చాలా మంచిది. మరియు స్నేహితులారా, వారి పేర్లు మొదటి అక్షరాలను బట్టి ఎలాంటి సమస్యలు రావచ్చో తెలుసుకుందాం. మొదటిగా ఎల్. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఈ రోజు మీతో ముక్కుసూటిగా కొంచెం రుచిలేని మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనిలో తప్పులు వెతకడం లేదా మిమ్మల్ని విమర్శించడం వంటివి చేయవచ్చు. వారిని సరిదిద్దాలని ప్రయత్నించినా లేదా సమాధానం చెప్పినా అది మరింత పెద్ద గొడవగా మారి మీ సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. అందుకే వారి మాటలను పెద్దగా పట్టించుకోకుండా మీ పనిని మీరు చూసుకోవడం చాలా మంచిది. అలాగే పి అక్షరాలు ఉన్న వ్యక్తులు వీరి ఈ రోజు చాలా మొండిగా ఉంటారు. వీరి అభిప్రాయమే సరైనదని బలవంతం చేయడానికి ప్రయత్నించవచ్చు. వీరి కారణంగా మీ పనులు ఆగిపోవచ్చు లేదా మీరు అనుకున్న దాన్ని అడ్డంకులు కలగవచ్చు. ముఖ్యంగా వ్యాపార భాగస్వాములు లేదా ఆఫీసుల్లో మీ పక్కన పనిచేసేవారు ఈ అక్షరాలతో ఉంటే వీరి అధికారం చూపించే తీరు మీకు కోపం తెప్పించవచ్చు. వారితో పోటీ పడకుండా మీ పని మీరు వేగంగా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సి అక్షరం ఉన్న వ్యక్తులు, ఈ వ్యక్తులు ఈ రోజు చాలా సున్నితంగా, తొందరగా భావోద్వేగాన్ని లోనయ్యేలా ఉంటారు.
మీరు మాట్లాడే సాధారణ మాటలు కూడా తప్పుగా అర్థం చేసుకొని అనవసరమైన బాధ లేదా గందరగోళం సృష్టించవచ్చు. వీరి మూడ్ తరచుగా మారుతుండడం వలన వీరితో మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఈ రోజు వీరితో లోతైన వ్యక్తిగత చర్చలు పెట్టుకోకుండా పై పై మాటలతో సరిపెట్టడం వలన మనస్పర్ధలు తగ్గుతాయి. మరి స్నేహితులారా, ఈ రోజు ఉదయం లేవగానే ఓం నమః శివాయ అని జపించుకోవడం లేదా మీకు నచ్చిన దేవుని తలుచుకోవడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ పనైనా చేసే ముందు దాని గురించి బాగా ఆలోచించి అడుగు ముందుకు వేయండి. తొందరపాటు వల్ల వచ్చే నష్టాలు నివారించండి. మరి స్నేహితులారా, శుక్రవారం ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, ధనవృద్ధి కలుగుతాయి. మరియు స్నేహితులారా, ఉదయం లేదా సాయంత్రం వేళల్లో ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో లేదా తులసి కోట వద్ద ఆవు నెయ్యితో లేదా కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. వీలైనంత వరకు ఈ శుక్రవారం దీపారాధనకు 5 ఒత్తులు అనగా పంచముఖి దీపం లేదా 2 దీపాలు వెలిగించండి. దీపం వెలిగించే ముందు దీపానికి పసుపు కుంకుమ పెట్టి పూజించండి. ఇలా దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థించడం వల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షం వృద్ధి చెందుతుంది. మరి మీకు ఉన్న ఆర్థిక సమస్యలు నెమ్మదిగా తొలగిపోతాయి. మరి స్నేహితులారా, ఈ రోజు అమ్మవారికి కుంకుమ లేదా పసుపుతో చేసే అర్చన చాలా శక్తివంతమైనది. మీ పూజా మందిరంలో అమ్మవారి పటం ముందు కూర్చొని అమ్మవారిని ధ్యానించండి. మరియు ఒక తమలపాకు తీసుకొని దానిపై శ్రీలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ లేదా కేవలం ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని 108 సార్లు జపిస్తూ ప్రతి నామం తర్వాత చిటికెడు కుంకుమ లేదా పసుపు తీసి అమ్మవారి పాదాల వద్ద లేదా పటంపై వేసి అర్చించండి. మరియు ఈ అర్చన తర్వాత అమ్మవారికి చక్కెర పొంగలి, పాయసం లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఈ పరిహారం చేయడం వలన వైవాహిక జీవితంలో సంతోషం, ఇంట్లో శాంతి మరియు అదృష్టం మెరుగుపడతాయి. ముఖ్యంగా కోరుకున్న కోరికలు నెరవేరడానికి అమ్మవారి దయ లభిస్తుంది. మరి స్నేహితులారా, ఈ పరిహారం మీకు శుభాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.